తెలపడం, కేటీఆర్ను మార్షల్స్ అరెస్ట్ చేయడం, ఉద్రిక్తత తా తాండవించింది నిన్న.
అవును.
ఉద్రిక్తత క్లైమాక్స్కి అయితే చేరింది. క్లైమాక్స్కు చేరాలని చేర్చాలని ఇరుపక్షాలు కూడా గట్టిగా భావించినట్టు కనపడ్డాయి. తగ్గేదేలే అన్న పద్ధతిలో ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ కూడా బాగా దాన్ని తెగేదాకా లాగినట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకోటి కూడా ఇప్పుడు నిన్న ఎందుకు ఇలా జరిగిందని కూడా ఒకటి ఉదాహరణకు జాబ్ క్యాలెండర్ ఉందనుకోండి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని అందరూ అనుకున్నారు, నిన్న ఇచ్చారు.
అవును.
ఇచ్చిన తర్వాత నేను ఎక్కడో మేధావులు కూడా కొంతమంది మాట్లాడితే చూసా, జేపీ ఇలాంటి వాళ్ళు, జాబ్ క్యాలెండర్ వల్ల ఉపయోగం ఉంది, జాబ్ల వల్ల ఏమొస్తుంది ఈ పద్ధతిలో. అంటే జాబ్ క్యాలెండర్ అనేది ముందో వెనుకో రావడాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయంలో, స్వాగతించాల్సిన సమయంలో ఈ అంశం నిన్న మొత్తం డిబేట్ను డామినేట్ చేయటం మనం చూస్తాం, మొత్తం డిస్కోర్స్.
అవును.
అలాగే రేవంత్ రెడ్డిని ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి సత్కరించి ఉపాధ్యాయుల సమస్యలు కొంత పరిష్కారం చేశారు మీరు, చాలా రోజులుగా అలా పేరుకుపోయినటువంటివన్నీ కూడా బహుశా కొంత పాజిటివ్ ఎక్కువగా రుణమాఫీ కానీ ఇవి పాజిటివ్ అట్మాస్ఫియర్ వస్తున్నప్పుడు వీళ్ళు బహుశా వేడి పెంచాలి అనేది ఒకటి జరిగినట్టుగా ఉంది. సరే, నోరు జారారా సబితను అన్నారా అనడానికి అవి పార్టీ ఫిరాయింపులు, ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి పోవడానికి సంబంధించినవి.
అవును.
బట్ ఈ నోరు జారడాలు దుర్భాషలోనైతే మటుకు ఆగాల్సిన అవసరం ఒకటి ఉంది. నెమ్మది నెమ్మదిగా తెలంగాణ శాసనసభను కూడా కొంచెం ఎక్కువ రణరంగంగా చేయాలి, తగ్గకూడదు.
అవును.
అంటే బీఆర్ఎస్ రద్దే ఇంకా కనబడకుండా పోతుంది, అదృశ్యమైపోతుంది, అందరూ అందులోకి వెళ్తారు ఇలా అంటున్నప్పుడు మనం తగ్గకూడదు, సత్తా చూపించాలి అనే ఒకటి వాళ్ళు కూడా ఒక పంతానికి వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది.
ఓకే.
మూడోది, సబిత మాటల్లో ఆంధ్ర యాంగిల్ ఒకటి ఉంది, దాన్ని సాక్షి రోజు చాలా ప్రముఖంగా వాళ్ళు హైలైట్ చేసుకున్నారు.
హ్మ్.
నేను కాంగ్రెస్లో ఉన్నాను, కాంగ్రెస్లో ఉంటే నాకేం ఒరిగింది, నేను జ జగన్ మీద కోపంతో నా మీద కేసులు పెట్టారు, జగన్ తర్వాత నా మీదే ఎక్కువగా కేసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక విధంగా ఈ కేసులన్నీ కాంగ్రెస్ కావాలని పెట్టింది. అంటే బీఆర్ఎస్కు వైసీపీకి దోస్తానా ఉందని ఎలాగో అంటుంటారు కదా, ఈమె బీ బీఆర్ఎస్ కదా, కాబట్టి ఆ కేసులు ఆ వివరాలు ఇవన్నీ పెట్టి కాంగ్రెస్ హైకమాండ్ తన మీద ఎలా ఒత్తిడి తెచ్చింది అని ఇవన్నీ వాళ్ళు రాశారు. సో ఇక్కడ ఇందులో రామాయణంలో మహాభారతం లాగా తెలంగాణ శాసనసభ గొడవలో జగన్మోహన్ రెడ్డి కేసులు ప్రత్యక్షం కావడం ఇంకొక రాజకీయాలు అలా పెనవేసుకుపోతున్న పరిస్థితి.
అవును. సరే, ఇటు మంత్రుల వీడియోలు మార్ఫింగ్. అసలు ఎటువైపు పోతున్నారు సమాజం?
అవును, పొన్నం ప్రభాకర్ ఫిర్యాదు కూడా చేశాడు అఫీషియల్గా.
అవును. హ్మ్.
ఏదో శ్రీరామ్ ఏదో జింకని ఒకసారి బాణం తగిలితే రా నాకెందుకు నన్ను ఎందుకు ప్రార్థించలేదన్నాడు రాముడు. ఇంకెవరన్నా బాణం వేస్తే నేను ప్రార్థించేవాడిని, దాన్ని నువ్వే బాణం వేసావు నేనేం చేస్తానంట.
నేనేం చేస్తాను రామా అన్నదట.
ఇప్పుడు ఎవరైనా ఏదైనా జరిగితే మంత్రులకు వెళ్ళి చెప్పుకుంటారు. ఇప్పుడు మంత్రి నా మీద నాదే, అది కూడా అసెంబ్లీలో మాట్లాడినవి ఫేక్ చేశారని ఆయన అంటే చాలా సీతక్క కూడా సీతక్క కూడా అంటే వీళ్ళిద్దరి పేర్లు, ముఖ్యంగా సీతక్క కూడా ఈ చర్చలో ఎక్కువ భాగం టీడీపీ బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే చెప్తూ వచ్చారు.
అవును. సీతక్క మీద కూడా, సీతక్క గారు.
ఆమె కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో, ఆమెకు ఒక ఉంది.
అవును
కాబట్టి నిజంగా దాన్ని దీన్ని తీవ్రంగా దర్యాప్తు చేయాలండి లోతుగా. ఎవరు చేస్తున్నారు, కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఇంకో రెండేళ్లలో మళ్ళీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు జనాలు. ఈ ఫిరాయింపులు అవి ఇవి అవుతాయని కొన్ని ఆశలు, బీజేపీ కూడా బలం పెంచుకోవాలనే ఒక ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
అవును
సో సోషల్ మీడియాలో మీరు చాలా మార్పులు చూస్తారు. మీరు మీడియా మనిషి కాబట్టి మీతో చెప్తున్నా.
అవును
కాబట్టి కొన్ని సెక్షన్స్ సోషల్ మీడియాలో ప్రవేశించాయి. మహిళల గురించి కూడా అండి చాలా అసభ్యమైనవి అంతకంతకు పెరుగుతున్నాయి.
అవును,
మొన్న చూడండి, ఇప్పుడు ఆ సినిమా సెలబ్రిటీస్ ఆ విడిపోవడాలు సహజీవనం దాన్ని మళ్ళీ తీసుకొచ్చారు.
ఇంకా అదే అసలు అదే వార్త.
అరే అప్పటికే పది రోజుల కిందట మనం మాట్లాడాము, అప్పటికే పొరపాటు, ఇది ఎంతకాలం తనే ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారు.
అవును, మళ్ళీ తీసుకొచ్చారు.
అంటే ఎప్పుడు నాన్ ఇష్యూస్, అగ్లీ ఇష్యూస్, ఇట్లాంటి పర్సనల్ విషయాలు మంత్ మంత్ దీన్ని నిజానికి సభా హక్కుల కింద కూడా తీసుకోవాలి.
వాళ్ళ పర్సనల్ విషయం సంబంధం లేనిది, ఆ సమాజానికి ఎటువంటి నష్టం లేనిది.
సభలో మాట్లాడిన వీడియోను కనుక ఫేక్ చేయడం నిజమైతే అదొక శాసనసభ హక్కుల సమస్య కూడా అవుతుంది.
ఓకే
మరి ఎలా స్పందిస్తారో మనం చూద్దాం. వీళ్ళ అవతల వాళ్ళ మాట కూడా ఏముంటుందో విందాం మనం. yeah.
right sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.